హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే Beerajaya curry ఎలా వండుకోవాలో చూద్దామండి. మొదటగా బీరకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా కట్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుని వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన బీరకాయ ముక్కలను కూడా కూరలో వేసుకుని కొంచెం తగినంత ఉప్పు వేసుకుని కూరను కలుపుకోవాలండి. కూరను కలుపుకుని అలాగా మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెంసేపు ఆగి మగ్గించాలండి. మగ్గించిన తర్వాత బీరకాయల నుంచి చాలా వాటర్ అయితే వస్తుందండి. మనం ఇంకా దానిలోకి వాటర్ ఇంకా వేసుకోవసరం లేదండి. మూత పెట్టుకుని అలా మగ్గించాలి. మగ్గించిన తర్వాత కొంచెంసేపు ఆగి మూత తీసి చూస్తే మనకు వాటర్ కింద కనిపిస్తుందండి. కనిపించినప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న, శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేపలను అయితే మనం కూరలోకి వేసుకోవాలండి. వేసుకుని కలుపుకుని ఒకసారి మూత పెట్టుకుని కొంచెంసేపు మగ్గించాలి. మగ్గించిన తర్వాత మన బీరకాయలో అయితే చాలా పోషక విలువలు ఉంటాయండి. ఎక్కువ వాటర్ శాతం బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. బీరకాయలో ఫైబర్ కూడా ఎక్కువే ఉంటుందండి. మన హెల్త్కి చాలా మంచిది. గుడ్ డైజెషన్ అండి. ఎక్కువ తొందరగా డైజెషన్ అయిపోతుంది. అలాగే కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇంకా ఈ కూరలో మనం వాటర్ వేసుకోవసరం లేదండి, ఎందుకంటే బీరకాయలోంచి ఎక్కువ వాటర్ వస్తుంది. అలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా వాటర్ వేసుకోవసరం లేదు కదండి. అలాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరని వాటర్ అంతా ఎగిరేంత వరకు ఉంచుకుని కూరని మనకి ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలో చూసుకుని దగ్గరగా ఎగిరిన తర్వాత టేస్ట్ చూసుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఆఫ్ చేసిన తర్వాత ఎంతో టేస్టీ అయిన మన బీరకాయ కూర రెడీ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.